హలో హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ 310 గజాలలో దగ్గరుండి కట్టించుకున్న ఎక్సలెంట్ డూప్లెక్స్ హౌస్ సేల్కి వచ్చింది. ఇది కన్స్ట్రక్షన్ వాల్యూతో కంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ కట్టడానికి 1,50,00,000 అవుతుంది. సో మనకి బ్యాంక్ ఆప్షన్లో కాబట్టే ఈ అవకాశం. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ ఈస్ట్ ఫేసింగ్లో ఉండే 3 ఫ్లోర్ డూప్లెక్స్ హౌస్ అండి. సో ఇది ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు, రోడ్డు ఫేసింగ్ వెడల్పు 49, లోతు 57 ఉంటుంది. ఇంటి చుట్టూ కూడా రెసిడెన్షియల్ జోన్ ఉంది. సో ఇది గ్రౌండ్ ఫ్లోర్లో మనకి కార్ పార్కింగ్, గార్డెన్, చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా ఉంది. ఎంట్రన్స్లో మనకి పెద్ద గేట్ తోటి ఇచ్చారు. సో లోపల గ్లాస్ డోర్స్ డిజైన్ తోటి లుకింగ్ పరంగా చాలా బాగుంది. వంటగది, హాల్ ఉంటుంది, ఒక బెడ్రూమ్ కూడా ఉంది. సో ఫస్ట్ ఫ్లోర్లో మనకి హాల్, 2 బెడ్రూమ్స్ వస్తాయి. సో బాల్కనీ కూడా ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో కూడా హోమ్. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ సుమారుగా 60 లక్షలు ఉంటుంది. సో ఈ బిల్డింగ్ ఇల్లు కన్స్ట్రక్షన్తో కలిపి మనకి కోటి రూపాయల పైన అవుతుంది. ఇప్పుడు మనకి మొత్తం కలిపి 1,28,00,000 ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. సో ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మీరు మా Facebook, Instagram కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.